నమస్తే, DRB NEWS కు స్వాగతం. నర్సంపేట డివిజన్ నెక్కొండ మండలం వెంకటాపూర్- తొపనపల్లి గ్రామాల మధ్యలో నిన్న రాత్రి తొమ్మిది గంటల నుండి మహబూబాబాద్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు వరదలో చిక్కుక్కపోగా, ఈరోజు ఉదయం ఆరు గంటలకు పోలీసులు నెక్కొండ C Chandramohan, S I Mahender, lorry driver సహాయంతో సురక్షితంగా ఆర్టీసీ ప్రయాణికులను రక్షించారు. వెంటనే స్పందించిన జిల్లా collector doctor Satyasarada, Narsampet M L A Donthi Madhava Reddy, Narsampet R D O Krishnaveni పరిశీలించారు. బస్సు ప్రయాణికులు అందరికీ ఒక స్కూల్లో భోజనాలు సదుపాయాలు కల్పించారు. ప్రయాణికులను సురక్షితంగా రక్షించిన లారీ డ్రైవర్ను కలెక్టర్ అభినందించి అక్కడున్న ప్రజలందరూ thanks చెప్పారు.
Okay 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 right right okay. Free bus, free bus, free bus.